అయోధ్యలో రాముడు పుట్టిన చోట ఇప్పుడు రామాలయం నిర్మితమైంది. ఇది ఎంతో మంది భారతీయుల ఏళ్లనాటి నుంచి కంటున్న కల మొత్తానికి నేటికి తీరింది. కానీ ఈ ఆలయంపై స్వాతంత్రం పూర్వం నుంచే వివాదం నడుస్తుంది. ఇంకా చెప్పాలంటే మొఘలుల కాలం నాడే హిందువులు తిరగబడ్డారు. కానీ నాటి ఇస్లాం రాజుల భయానికి అలా రాముడు పుట్టిన చోటు కనుమరుగైపోయింది. ముందుగా మనం చెప్పుకోవాలి అంటే రాముడు పుట్టుకే ఓ గొప్ప యజ్ఞంతో మొదలైంది. కోసల రాజు దశరథ మహారాజుకు పిల్లలు లేరు. రాజ్యం సభిక్షంగా ఉంది. అందరూ సంతోషంగా ఉన్నారు. తమ పాలనలో ఎవరికీ ఇబ్బంది రాకుండా రాజు పాలన చేస్తూ ఉన్నారు. కానీ తనకు తన భార్యకే చింత ఉంది. అదేంటంటే గొప్ప రాజ్యం, పేరు ప్రతిష్టలు ఉన్నా కూడా సంతానం లేదు. పైగా వృద్ధాప్యం దగ్గర పడుతోంది. తనకు వారసులు లేరనే బాధ ఎక్కువైపోయింది. దీంతో గురువు వశిష్ఠ మహర్షితో తన బాధను చెప్పుకున్నారు దశరథ మహారాజు. ఏనాడు కూడా గురువుని ఇలా వేదనతో ఆయన అడగలేదు. తన భార్య చింతన కూడా చెప్పుకొని ఆవేదన చెందారు రాజు. అప్పుడు బాగా ఆలోచించిన వశిష్ఠ మహర్షి ఓ విషయం చెప్పారు. మీలాంటి గొప్ప రాజుకు, మంచి మనసున్న పాలకుడికి ఏ దేవుడు కూడా కష్టం తీసుకురాడు. మీరు అశ్వమేధ యాగం చెయ్యండి, మీకు ఖచ్చితంగా సంతానం కలుగుతుందని చెప్పారు ఆయన. అలా ఏడాది పాటు రష్యశృంగంలో ఏర్పాట్లు చేసి గొప్పగా యజ్ఞం చేశారు. అలా ఆ యజ్ఞ ఫలితం వల్లే రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు పుట్టారు. అంతేకాదు, రాముడు పుట్టగానే ముల్లోకాల్లో ఉన్న శివుడు, బ్రహ్మలు అప్పుడే రావణుడికి అజేయుడయ్యేలా వరాలు ఇచ్చేశారు. కానీ అలా అప్పుడే శ్రీ మహావిష్ణువే అయోధ్యలో రాముడిగా పుట్టారు. అది శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారం. అతని చేతిలో మాత్రమే రావణుడి మరణం రాసిపెట్టి ఉందని బ్రహ్మ చెబుతాడు. అలా అయోధ్యలో పుట్టిన రామయ్య ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు. మనిషి నడవడిక నుంచి పాలన వరకు మంచి బుద్ధితో, సఖ్యతతో ఎలా బ్రతకాలో చూపించారాయన. తల్లిదండ్రుల మీద ప్రేమ, తోబుట్టిన వారితో మెలగాల్సిన తీరు, న్యాయం, ధర్మం, శాంతం, ఇలా అన్ని గుణగణాలను ప్రపంచానికి అందించిన రాముడు అయోధ్య కేంద్రంగా గొప్పగా ఏలాడు. మన హిందువులకు రాముడు పుట్టిన చోటంటే మహాపవిత్రమైంది. అప్పటి వరకు రాముడు పుట్టిన క్షేత్రం ఎంతో పవిత్రంగా వేల ఏళ్ల పాటు భక్తులను పునీతులను చేసింది. రామయ్య తిరిగిన నేల దగ్గరికి వెళ్లడమే హిందువులు మహా అదృష్టంగా భావించారు. కానీ మొఘలుల ఎంట్రీ మొత్తం హిందువుల సంప్రదాయాలను, పవిత్ర స్థలాలను కూడా నాశనం చేసింది. ప్రతి హిందువు ఉదయం లేవగానే గుడికి వెళ్లకుండా దినచర్య మొదలుపెట్టేవాడే కాదు. కానీ ఇస్లాం రాజుల పాలనతో అది ముగిసిపోయింది. గుడికి వెళ్లందే బతకలేని హిందువులకు ఇళ్లే గుడిగా మారింది. ఇంట్లోనే గుడిని ఏర్పాటు చేసుకుని మొక్కటం మొదలుపెట్టారు. అయినా సరే ఎవరు పాలించినా కూడా ప్రాణాలకు తెగించి మరీ ఎంతో మంది పూజలు కూడా చేసేవారు. అయితే గొప్ప కళాఖండాలను నాశనం చేశారు ఇస్లాం రాజులు. గొప్ప గొప్ప ఆలయాలను, పుణ్యక్షేత్రాలను ధ్వంసం చేశారు. తర్వాతి తరాలకు దొరకకుండా ఎన్నో విధ్వంసకర చర్యలకు దిగారు. ఢిల్లీ సుల్తానుల పాలనలో హిందూ మతాన్ని నాశనం చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. వారి వల్ల కాలేదు. అందుకే హిందువుల పవిత్ర క్షేత్రాలను నాశనం చేయడం మొదలుపెట్టారు. ఇక పదహారవ శతాబ్దంలో మొఘల్ రాజు బాబర్ కన్ను గొప్పగా ఉన్న రామాలయంపై పడింది. దానిని తన కమాండర్ అయిన బాకీని ఆదేశించి మసీదు కట్టించాడనేది చరిత్ర. అదే బాబ్రీ మసీదు.
అలా రామజన్మభూమి పవిత్ర స్థలం వెనక్కి వెళ్లిపోయింది. గొప్ప కళాఖండాలు ధ్వంసమైపోయాయి. నాటి నుంచి బాబ్రీ మసీదుగానే ఉంది. అయితే స్వాతంత్రానికి ముందు కూడా రామజన్మభూమిని మళ్లీ కట్టాలని ఆందోళన చేశారు హిందువులు. కానీ కరువు, దారిద్ర్యం, బ్రిటిష్ పాలకులు వచ్చిన తర్వాత అది కాస్త వెనక్కి వెళ్లిపోయింది. మత ప్రాతిపదికన డిమాండ్లను పక్కన పెట్టారు. పైగా స్వాతంత్రోద్యమ కాలంలో రామజన్మభూమి విషయం మరుగున పడిపోయింది. కానీ దాని ప్రాముఖ్యత మాత్రం తగ్గలేదు. అయితే ఆ తర్వాతి కాలంలో బాబ్రీ మసీదు మాత్రమే అక్కడ ఉన్నట్టుగా అందరూ భావించారు. మరీ ముఖ్యంగా ముస్లింలు అక్కడ ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. మూడు వందల ఏళ్ల పాటు బాబర్ కాలం నాటి నుంచి మసీదులో ప్రేయర్స్ చేస్తూ ఉన్నారు. దీంతో అక్కడ రామాలయం లేదు అని వాదించేవారు. హిందువులు మాత్రం రామ జన్మభూమిని ధ్వంసం చేసి మసీదు కట్టారని వాదించడం మొదలుపెట్టారు. ఇక బీజేపీ నాయకులు రామ జన్మభూమి స్థానంలో రామాలయం నిర్మాణమే లక్ష్యంగా రాజకీయానికి దీనిని పొలిటికల్ గా చేసింది. అప్పుడే చరిత్రకారులు చరిత్రను తిరగేయడం మొదలుపెట్టారు. అయితే చాలా మంది హిందువులు పదహారు వందల పదకొండులో ఇంగ్లీష్ ట్రావెలర్ విలియం ఫించ్ రాసిన పుస్తకాన్ని తిరగేశారు. ఆయన అయోధ్యను నాడు సందర్శించారు. అప్పుడు కేవలం తాను రామాలయంకు సంబంధించిన ఆలయ భాగాలను చూశాను, పూర్తిగా హిందూ ఆలయమే అని ఉంది, అక్కడ మసీదు లేదు అని రాసుకొచ్చారు. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దానికే అక్కడ మాస్క్ ఉందని లాల్ దాస్ అనే చరిత్రకారుడు రాసుకొచ్చాడు. అంటే విలియం సందర్శించిన తరువాత హిందూ ఆలయాన్ని ధ్వంసం చేశారని తెలుస్తోంది. ఇక పద్దెనిమిది వందల పదిలో రెండవసారి భారత్కు వచ్చిన ఫ్రాన్సిస్ బుకానన్ కూడా గొప్ప ఆలయం స్థానంలో మసీదు వెలిసిందని రాసుకొచ్చారు. అంటే బాబర్ ఎరాలోనే దానిని అతని సైనిక కమాండర్ బాకీనే దగ్గరుండి ధ్వంసం చేశాడని చరిత్ర చెబుతోంది. అయితే ఇది కాస్త హిందువు ముస్లిం గొడవగా ఆ తర్వాత మారింది. సంఘ్ పరివార్, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలు రామ జన్మభూమి పోరాటాన్ని మొదలుపెట్టారు. అక్కడ హిందూ దేవాలయం నిర్మించాల్సిందేనని రెండు హిందూ సంస్థలు పోరాటం చేస్తూ వచ్చాయి. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో రామ జన్మభూమి పోరాటం పతాక స్థాయికి చేరింది. హిందూ ఆలయాన్ని నిర్మించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ వచ్చింది. అంతేకాదు, తమకు తోచిన సాయం చేయాలని తలా ఒక ఇటుక తెచ్చి తాము గొప్ప ఆలయం నిర్మిస్తామని తెలిపింది. మరోవైపు బాబ్రీ మసీదు ప్రాంతంలో ముస్లింలు ప్రార్థనలు చేస్తూ ఇక్కడ రామాలయం లేదని వాదించడం మొదలుపెట్టారు. అలా మాటల యుద్ధం రాజకీయంగా మారిపోయింది. ఆ తర్వాత బీజేపీ ఏకంగా అయోధ్యలో రామమందిర నిర్మాణమే లక్ష్యంగా రాజకీయం మొదలుపెట్టింది. హిందువుల గడ్డపై హిందువుల దేవుడు అయోధ్యలో పుట్టిన దేవదేవుడు రాముడి గుడి లేకపోవడమా? ఇది హిందువులకు అవమానం. మొఘల్ రాజులు గుడిని కూల్చినంత మాత్రాన చరిత్ర మారదు. మొఘల్ రాజులు హిందూ గుడిని కూల్చినట్లే మసీదును కూడా కూల్చాలని బీజేపీ ఉద్యమం స్టార్ట్ చేసింది. బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి, సంఘ్ పరివార్ల సాయంతో ఉద్యమాన్ని తీవ్రం చేసింది. కరసేవకులతో కలిసి బీజేపీ అగ్రనేతలు వాజ్పేయి, అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతులు కలిసి బాబ్రీ మసీద్ దగ్గరకెళ్లారు. అక్కడే మీటింగ్ పెట్టిన సందర్భంలో కరసేవకులు ఉద్రేకంతో వెళ్లి బాబ్రీ మసీదును డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండున కూల్చేశారు.
అంతే, ఈ విషయం కాస్త వివాదాస్పదంగా మారింది. రాజకీయ అంశంగా రెండు వర్గాలు తీవ్రంగా ఉద్యమాలు మొదలుపెట్టాయి. హిందూ ముస్లిం మధ్య వైరానికి బాబ్రీ మసీదు కేంద్రంగా మారిపోయింది. ఎంతలా అంటే బాబ్రీ మసీదు కూల్చివేతపై పాకిస్తాన్ బొగ్గుమంది. కొన్ని ముస్లిం దేశాలు కూడా తమ నిరసనను వ్యక్తం చేశాయి. అయినా బీజేపీ మాత్రం ఈ విషయాన్ని వదల్లేదు. ప్రతి ఏటా బీజేపీ రామాలయం నిర్మాణంపై నినందిస్తూనే ఉంది. రామ జన్మభూమి వివాద స్థలంపై హిందూ ముస్లిం వర్గాలు సుప్రీంకోర్టుకెళ్లాయి. కానీ దీనిపై సుదీర్ఘ విచారణ చేసింది కోర్టు. ఏడు దశాబ్దాలుగా సాగిన ఈ వివాదంపై న్యాయశాస్త్రం మాత్రమే కాదు, సాక్ష్యాలు, వాస్తవాలపై కూడా చర్చలు జరిగాయి. పీఠముళ్లపై కూడా తీవ్రంగా చర్చ జరిగింది. చివరకు రెండు మతాలకు సయోధ్యగా సంచలన తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన మార్గే మాధ్యంగా ఎవరు నొచ్చుకోకుండా తీర్పునిచ్చింది సుప్రీం. మతాలు నమ్మకాల ఆధారంగా కాకుండా వివాదాస్పద ఆస్తిపై హక్కును ముస్లింల కంటే కూడా హిందూ కక్షిదారులే తమదే అని రుజువు చేసుకున్నారని వారికే ఈ వివాదాస్పద భూమి చెందుతుందని తీర్పునిచ్చింది. అంతేకాదు, ముస్లింల హక్కులను కూడా కాపాడింది. రామ జన్మభూమి ప్రాంతాన్ని హిందువులకు ఇస్తూ ముస్లింల కోసం అయోధ్యలోనే సున్నీ వక్ఫ్ బోర్డుకు ఐదెకరాల భూమిని ఇవ్వాలని ఆదేశించింది. దీంతో రామాలయ నిర్మాణానికి అంతా క్లియర్ అయినట్టయింది. అంతేకాదు, నాడు ప్రధాని పివి నరసింహారావు ఆధ్వర్యంలో సేకరించిన అరవై ఏడు ఎకరాలతో పాటు అయోధ్య భూసేకరణ చట్టాన్ని కూడా పరిగణలోకి తీసుకుంది. చుట్టూ మొత్తం డెబ్బై ఎకరాల స్థలంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ఆధ్వర్యంలో నిర్మాణం మొదలుపెట్టింది. రెండు వేల కోట్ల వరకు విరాళాలు సేకరించి నిర్మాణం చేపట్టాలని ట్రస్ట్ భావించింది. కానీ దాదాపుగా ఐదు వేల కోట్ల విరాళాలు రావడంతో ఇక భక్తులెవరూ కూడా విరాళాలు పంపొద్దని ఏకంగా అకౌంట్నే క్లోజ్ చేసింది ట్రస్టు. వెల్లువలా వస్తున్న డబ్బుతో ఇక చాలని వినయపూర్వకంగా ప్రకటించింది. మరోవైపు కనీసం వెయ్యేళ్లు నిలబడేలా రెండు వేల ఐదు వందల ఏళ్లైనా చెక్కు చెదరకుండా గుడిని నిర్మిస్తున్నారు. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవైన రామాలయ నిర్మాణాన్ని రాముడు పుట్టిన చోట నిర్మించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ భూమి పూజ చేశారు. ఇందుకోసం అహ్మదాబాద్లోని ప్రఖ్యాత నిపుణులు సోంపురా ఆర్కిటెక్ట్స్ ఫ్యామిలీ నిర్మాణ బాధ్యతలు చూసుకుంటోంది. ఆలయం పొడవు మూడు వందల అరవై అడుగులు, రెండు వందల ముప్పై ఐదు అడుగుల వెడల్పులో ఉంటోంది. ఇక శిఖరం ఎత్తు నూట అరవై ఒక్క అడుగులు, మొత్తం మూడు అంతస్తులు, ఐదు మండపాలుంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో నూట అరవై స్తంభాలు, ఫస్ట్ ఫ్లోర్లో నూట ముప్పై రెండు, సెకండ్ ఫ్లోర్లో డెబ్బై నాలుగు స్తంభాలు ఉండేలా నిర్మిస్తున్నారు. ఎక్కడా కూడా చిన్న కెమికల్ వాడకుండా రాజస్థాన్ నుంచి తెచ్చిన పింక్ స్టోన్తో నిర్మిస్తున్నారు. ఐఐటి చెన్నై నిపుణుల ఆధ్వర్యంలో టాటా సంస్థ కూడా ఈ నిర్మాణంలో పాలు పంచుకుంటోంది. మెయిన్ బిల్డింగ్ మాత్రం ఎల్ఎన్టీ చూసుకుంటోంది. కానీ ప్రతి స్టోన్ను ఐఐటి ప్రొఫెసర్లు పరిశీలించాకే నిర్మాణం కోసం వాడుతున్నారు. రాజస్థాన్లో మాత్రమే దొరికే అత్యంత అరుదైన నాణ్యమైన పింక్ స్టోన్ కోసం ప్రత్యేకంగా మైనింగ్ చేసి మరీ తమకు కావలసిన కొలతల్లో రాయిని తెప్పించి నిర్మిస్తున్నారు. భారత్పురా మైనింగ్ కేంద్రం నుంచి ఈ రాయి వస్తోంది. ఇక్కడ నుంచే కొంత భాగం పార్లమెంటు నిర్మాణానికి కూడా ఈ పింక్ స్టోన్ ను వాడారు. ఇక గుడి నిర్మాణ ప్రాంతం మాత్రం పురాణ కాలంలో ఉన్న రెండు పాయింట్ ఏడు ఎకరాల్లో ఏమాత్రం పక్కకు వెళ్లకుండా అదే స్థలంలో నిర్మిస్తున్నారు. మొత్తం డెబ్బై ఎకరాల్లో సువిశాలంగా ప్రపంచమే ఆశ్చర్యపోయేలా నిర్మిస్తున్నారు. ఈ గుడి నిర్మాణం కోసం రామాలయం ట్రస్టు తొంభై రెండులోనే చీఫ్ ఆర్కిటెక్ట్ గా చంద్రకాంత్ బాయ్ సోపురాను ప్రకటించింది. ఎందుకంటే ఇతనికే కాదు, ఇతని కుటుంబానికే ఆలయ నిర్మాణంలో విశిష్ట అనుభవం ఉంది. ఇతని తాత ప్రభాకర్ జీ సోమనాథ్ ఆలయం నిర్మాణకర్త. అతని ఆధ్వర్యంలోనే గొప్పగా నిర్మాణం జరిగింది. ఇక వాస్తుశాస్త్ర ప్రిన్సిపల్స్ తో పాటు దక్షిణ భారత ఆలయాల మాదిరిగా తూర్పు ముఖంగానే గుడిని నిర్మిస్తున్నారు. ఈ ఆర్కిటెక్చర్ నాగర శైలి భారత సాంప్రదాయం ప్రతిబింబించేలా నిర్మిస్తున్నారు. అష్టభుజి ఆకారంలోని ఈ గుడి అత్యంత సుందరంగా కనిపిస్తోంది. ఈ గుడిలోని గంట బరువే రెండు వేల ఒక వంద కేజీల బరువు, ఆరు ఫీట్ల పొడవు, ఐదు ఫీట్ల వెడల్పుతో ఉంది. ఈ ఆలయానికి వందకు పైగా తలుపులు మన హైదరాబాద్ నుంచే అనురాధ టెంబర్ నుంచి వెళ్ళాయి. దాదాపు అరవై మంది కళాకారులు అత్యంత నాణ్యంగా తీర్చిదిద్దారు. గుడి ప్రాంగణంలోనే కొన్ని భూగర్భంలో, మరికొన్ని బయట ఇలా అబ్బురపడేలా ఎన్నో ఏర్పాట్లు చేశారు. రామాయణంలోని ప్రముఖ రాజులు, ఋషుల పేర్లతో కూడా యాగశాలలు, జోజశాలలు, పరిశోధనా కేంద్రాలు, ఆర్కైవ్లు, సినిమా థియేటర్, రామాయణ కథను తెలిపే ఆడిటోరియం, స్క్రీన్స్ ఇలా ఎన్నో గొప్ప గొప్ప నిర్మాణాలు ఇందులో ఉండబోతున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా శ్రీరామ తీర్థ ట్రస్ట్ పంపించిన అక్షింతలు దేశవ్యాప్తంగా పంచుతున్నారు భక్తులు. ఇక ప్రధాని నరేంద్ర మోడీతో పాటు దేశ విదేశాలకు చెందిన ఏడు వేల మంది వివిఐపీలకు ఆహ్వానాలు ఇప్పటికే అందాయి. జనవరి పద్నాలుగున సంక్రాంతి తర్వాత రామ్లల్లా ప్రతిష్టాపనతో పది రోజుల పాటు ఈ ప్రక్రియను వేదమంత్రాల మధ్య పనులు మొదలు పెడతారు. జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల్లో అద్భుతమైన శుభగడియలున్నాయి. ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఉన్న ఈ దేవదేవుడి ముహూర్తంలోనే అయోధ్య రాముడి విగ్రహ ప్రతిష్టాపన ప్రధాని మోడీ చేతుల మీదుగా జరగనుంది. అయితే ఈ కాలంలో మనం పుట్టడమే అదృష్టం. ఎందుకంటే ఇది ఎందరో కలలు కన్న నిర్మాణం నేటికి పూర్తయింది. మన తర్వాత కనీసం వెయ్యేళ్ల పాటు నిలబడేలా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. పెను భూకంపాలు రాకుంటే రెండు వేల ఐదు వందల ఏళ్లైనా కూడా రామాలయం ఇలాగే ఉంటుంది. కనీసం వెయ్యేళ్ల తర్వాత ఈ భూమి ఉంటే మాత్రం మనం లేకపోయినా మన జనరేషన్లో నిర్మించిన రామాలయం మాత్రం అలాగే ఉండిపోతుంది. అందులో ఎలాంటి ఆశ్చర్యమే లేదు. ప్రాచీన పద్ధతులను అధునాతన టెక్నాలజీ సాయంతో నిర్మిస్తున్న ఈ గొప్ప ఆలయాన్ని చూడటం భారతీయ హిందువుల అదృష్టమని చెప్పొచ్చు. ఇది అయోధ్య పూర్తి కథ. మరి ఈ అయోధ్య గురించి మరో గొప్ప ఇన్ఫర్మేషన్తో మరో వీడియో ద్వారా మన ఛానల్ ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.